రిజిస్టర్ ఆఫీసు మార్చాలని ప్రయత్నాలు జరుగుతున్నాయి కదా.
అవు.
మేము అంటే అది దూరం అవుతుంది.
ఉమ్.
ఫస్ట్ ఆ బిల్డింగ్ కట్టేటప్పుడే వ్యతిరేకించినాం కమ్యూనిస్ట్ పార్టీ ప్రజల తరఫున.
ఉమ్. ఉమ్.
అక్కడ దూరం అవుతుంది, అక్కడ వచ్చి ప్రజలంతా సౌకర్యంగా లేరు, పేదలు ఉంటారు అక్కడ, అంతా దొంగలు ఆటోలు వచ్చి ఆటో పోయి రావాలన్నా సౌకర్యంగా లేదు. కానీ చాలా మీద దాని మీద ఆధారపడి పెట్టి చాలామంది డాక్యుమెంట్స్ చిన్న రాసే వాళ్ళు వాళ్ళు వీళ్ళు కూడా అంత దూరం రావాలంటే బాడగలు గిడగలు ఆడ కాంప్లెక్స్ కట్టుకోలేరు. ఇవన్నీ చాలా ప్రాబ్లం ఉన్నాయి, ప్రజలకు చాలా ఇబ్బందికరమైనది. కాబట్టి మేమేమంటే ఇప్పుడు కొత్తగా కట్టినాం కదా రిజిస్టర్ ఈడ ఊర్లో, దీంట్లోకి మార్చండి.
అవు అవును కట్టినారు.
కానీ అది సౌలభ్యంగా లేదు, ప్రజలకు సౌకర్యంగా లేదు.
సరే సరే.
అక్కడ పోయినా కానీ డబ్బులు
దాంట్లో దాంట్లో మార్చి సార్ ఆందోళన కూడా చేస్తాం. దానిపైన ఇబ్బంది ప్రజానీకం చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆటోలకి పోవాలన్నా డబ్బులు దగ్గర పెట్టుకోవాలన్నా ముందే పట్టపగలు దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. అక్కడ పోతే ఇబ్బందికరంగా ఉంటుంది.
జన వాతావరణం
మీరు దాన్ని కూడా ఆపి అక్కడికి పెట్టినారంటే ఆందోళన చేపడతాం సార్. బయ బయటికి రా సార్ కొంచెం.
పట్టుకో. ఇప్పుడు ఈడ నాదేం లేదు, నాకు
ఇలా మేము చెప్తాం, దృష్టి చెప్తున్నాం
మీ అధికారి కాబట్టి మీకు చెప్తున్నాం.
చెప్తా నువ్వు. మీరు కూడా మీరు కూడా ఏమంటే మా డిఐ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా మీరు కూడా ఒకసారి వాళ్ళకి చెప్పండి.
ఓకే ఓకే ఓకే
వాళ్ళు కూడా ఒక లెటర్ ఇట్లా పంపండి, ఒకటి బై పోస్ట్ కానీ కానీ పంపండి. ఇట్లా నేను కూడా ఇది కట్టేసి పంపిస్తాను. నేను కూడా ఇట్లా వచ్చిందని వాళ్ళకు ఇట్లా జీరా తీసి వాళ్ళకు కూడా పంపిస్తాను.
సరే సరే ఓకే సార్, ఒక రిప్రజెంటేషన్ సార్, ఫోటో
నా దగ్గర చాలా వచ్చినాయి. అదే
సార్. ఇట్లా కొంచెం బయటికి రా సార్.
తీస్తాను.
లేకపోతే ఇల్లే లేవునా కొంచెం ఇట్లా వస్తాను ఉన్నారు రైతులంతా ఈ వాకిట్లోకి
లేదా
సార్.
వస్తే.
బోర్డు ఒక్కట్లేదా?
నంద్యాల జిల్లా డోన్ పట్టణం మండలానికి సంబంధించినటువంటి సబ్ రిజిస్టర్ ఆఫీస్ను ఇటీవల కాలంలో ఐటీఐ దగ్గర ఉన్నటువంటి బిల్డింగ్ మార్చాలని చెప్పేసి కొంతమంది వ్యక్తులు ఒత్తిడి చేస్తున్నట్లు పత్రికల్లో బయట వార్తలు వింటూ ఉన్నాం. ఇప్పుడు కూడా డోన్లోన సబ్ రిజిస్టర్ని కూడా కలిసినాం. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరపున మేము మా మనవి ఏమంటే ఇప్పటికే సబ్ రిజిస్టర్ కూడా మనవి చేశాం. అలాగే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే జయసూర్య ప్రకాష్ రెడ్డి గారికి, అలాగే ఏదైతే సబ్ రిజిస్టర్ ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర స్థాయి జిల్లా స్థాయి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా సిపిఐ పార్టీ తరపున విన్నపం ఏమంటే ఈ సబ్ రిజిస్టర్ ఆఫీస్కి సంబంధించి డోన్ పట్టణంలోనే షాదిఖాన పక్కలో మరి లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ఇప్పటికే నిర్మాణం చేసి రెడీగా ఉంది. ఏదైనా ఉంటే ఇక్కడ నుంచి ఇది పాత బిల్డింగ్ కాబట్టి ఇక్కడ మారిస్తే ప్రజలకి, పట్టణంలో ఉన్న ప్రజలకి, గ్రామీణ ప్రాంతంలో వచ్చినటువంటి ప్రజలకి సౌకర్యంగా ఉంటుంది. డబ్బులతో పని అది, అంత లక్షల రూపాయలు రిజిస్ట్రేషన్ కోసం తెచ్చింటారు. కట్టి లావాదేవీలు జరుపుతున్న సందర్భంలో ఊరు బయట ఐటీఐ దగ్గర అక్కడ వాగు వంకలంతా నీకు సాయంత్రం ఆరేడు అయితే అంత తాగి తిరిగే వాళ్ళు అక్కడ ప్రాంతంలో ఎక్కువ ఉంటున్నారు. మరి డబ్బు కానీ అక్కడ ప్రజలకు సౌకర్యం కానీ ఏమాత్రం లేదు. అక్కడ ఏదైనా నీకు డా చిన్న చిన్న డాక్యుమెంట్స్ రాసుకునే వాళ్ళు కానీ వాళ్ళు వీళ్ళు ఏదైనా కావాలనుకుంటే అక్కడ షాపులు లేవు, అక్కడ కనీసం కంప్యూటర్ పెట్టుకొని చేసుకునే కూడా ఏది సౌకర్యాలు లేవు. ప్రజలకు సౌకర్యం లేదు పోయి రావడానికి. నీకు ఆటోలో పోవాలంటే దాదాపు వంద రూపాయలు ఛార్జ్ అడుగుతారు, రాను పోను రెండు వందల రూపాయలు ఛార్జ్ అడుగుతారు. అయినా రవాణా సౌకర్యానికి ఆటోలు కూడా అక్కడ ఉండవు, స్టాండ్ లేదు. ఇది చాలా ఇబ్బందికరం ప్రజలకు. అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవడం పోవడానికి రావడానికి చాలా అసౌకర్యంగా ఉంది. దీన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఖచ్చితంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఏదైతే డోన్ పట్టణంలో ఇప్పుడు కట్టి రెడీగా ఉందో షాదిఖాన్ పక్కలో, దానికి మార్చాలని చెప్పి సిపిఐ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. కొంతమంది వ్యక్తులు దీనిపైన తమ స్వలాభం కోసమో ఇంకో రకంగానో ఇంకో రకంగానో దీన్ని అక్కడ తీసుకొని పోవాలని మరోసారి ప్రయత్నం చేస్తున్నారు. గతంలో కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున మున్సిపల్ ఆఫీస్ కూడా ఎక్కడో దూరం పోవాలని చూశారు. అలాగే ఇప్పుడు రిజిస్టర్ ఇది రిజిస్టర్ ఆఫీస్ కూడా అక్కడ దూరం పెట్టాలని చూశారు. అప్పుడే వ్యతిరేకించినాం మేము. కాబట్టి ఇప్పుడు డోన్ టౌన్లో మున్సిపల్ ఆఫీస్ ఉంది, ఈ సబ్ రిజిస్టర్ ఆఫీస్ కూడా డోన్ టౌన్లో కట్టినారు. దాంట్లోకే మార్చాలని చెప్పేసి సిపిఐ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో దీని మీద అధికారులు కానీ లేదా స్థానిక నుండి ఎమ్మెల్యే గారు కానీ దీన్ని స్పందించి పరిష్కారం చేయకపోతే ఖచ్చితంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున, సిపిఐ తరఫున, ప్రజల తరఫున ఖచ్చితంగా మరి పో పోరాటానికైనా దిగుతాం. స్థానికంగా ఉన్నటువంటి పట్టణంలోనే సబ్ రిజిస్ట్రార్ ఆఫీసు ఇక్కడే పెట్టేంత వరకు కూడా ఆందోళన కొనసాగుతుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ఈరోజు డోన్ పట్టణంలోనే ఇంత గతంలో ఉన్నటువంటి సబ్ రిజిస్టర్ కార్యాలయంలో కార్యాలయాన్ని అక్కడ IT college దగ్గర మార్చాలని కోర్టు నుంచి ఉత్తర్వులు వచ్చినాయని అపోహలు చెందుతున్నారు. అయితే అధికారులకు కూడా కసరత్తు పెడతా ఉన్నారు అక్కడ మార్చాలని. అక్కడ మారిస్తే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చాలామంది వ్యాపారస్తులు, రైతులు, పొలాలని రిజిస్టర్ చేయించుకున్న వాళ్ళు ఇక్కడే రిజిస్ట్రేషన్ దగ్గరనే సంతకం పెడితే డబ్బులు కూడా కడతామనే ఆఫీస్ దగ్గరకు వస్తూ ఉంటారు. లక్షల కోట్ల రూపాయల దగ్గర రైతులు తీసుకుని వస్తూ ఉంటారు. అట్లాంటి సౌకర్యాన్ని వదిలి ఎక్కడో అక్కడ వాగు వంక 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 పరంబోకుల్లో అక్కడ IT కళా కళాశాల దగ్గర ఏ పెడతామంటే ఇది ప్రజలకి చాలా ఇబ్బందికరంగా ఉంది. అక్కడ పోవాలంటే కూడా చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అక్కడ ఆటోలు లేవు, ఆటోల నుంచి ఇక్కడ నుంచి అక్కడ పోవాలంటే ఇబ్బంది, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అందుకోసమే ఇప్పుడున్నటువంటి షాదీఖాన్ పక్కల కొత్త భవనం ఏర్పాటు చేసినారు. కొత్త భవనంలోనే ఇక్కడే పెడితే ఇక్కడ ఆర్డీఓ కార్యాలయం ఇక్కడే ఉంది, ఎంఆర్ఓ కార్యాలయం ఇక్కడే ఉంది, అదేవిధంగా ఎంఆర్ఓ కార్యాలయం కూడా ఇక్కడే ఉంది. తర్వాత మీ సేవలు కూడా అందుబాటులో ఇక్కడే ఉన్నాయి. ఏదైనా మనం ఈసీ తీసుకోవాలన్నా, ఏదైనా సమస్య రికార్డు కోసం పోవాలంటే కూడా అందుబాటులో ఉన్నాయి. అక్కడ ఒక రికార్డు కానీ ఒక ఈసీ తెచ్చుకోవాలంటే కూడా చాలా ఇబ్బంది. ఇటు నుంచి అక్కడ పోవాలంటే దాదాపుగా ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో పట్టపగలే దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు సబ్ రిజిస్టర్ అంటే ఒక ఆదాయంగా కోరుకున్న వనరులుగా ఆఫీస్కి వస్తూ ఉంటారు. ఎందుకంటే లావాదేవీలు, రైతులు రిజిస్టర్ చేయించుకునే వాళ్ళు, వ్యాపారస్తులు, ప్లాట్లు ఇవన్నీ ఉంటాయి కాబట్టి డబ్బులు దగ్గర పెట్టుకుని వస్తుంటారు కాబట్టి వాళ్ళు చాలా ఇబ్బంది పెడుతున్నారు. ప్రజలు కూడా భయపడతా ఉన్నారు. ఈ డోన్ పట్టణంలోనే ఆ రకంగా ఆడబెడితే మాకు చాలా ఇబ్బంది అవుతుంది అనే దానిపైన కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. ప్రభుత్వ అధికారులు కూడా దీని మీద స్పందించి ఇట్లాంటి సౌకర్యాన్ని కల్పించి ఇక్కడే షాదీఖాన్ పక్కన భవనం, కొత్త భవనం ఏర్పాటు చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రజల తరఫున సిపిఐ పార్టీగా అక్కడ పెడితే పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం.